నమస్కారం, Siti News కి స్వాగతం.
నర్సంపేట పట్టణంలోని సిటిజన్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈటల రాజేందర్ మాట్లాడుతూ ఏప్రిల్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు బీజేపీ పార్టీ సర్వసన్నద్ధం కాబోతుందని, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఊరు, ప్రతి గ్రామం, పట్టణాల ప్రజలందరూ మళ్లీ బీజేపీ ప్రభుత్వానికే పట్టం కడుతున్నారు అనడంలో సందేహం లేదన్నారు. దేశ రాజకీయాల్లో సంకీర్ణ ప్రభుత్వాల ఏర్పాట్లు లేకుండా చేసిన ఏకైక వ్యక్తి ప్రధానమంత్రి మోడీ అని, రాష్ట్రంలో దళిత బంధు, బీసీ బంధుతో ప్రజలను మోసం చేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ రోజు ఎక్కడున్నారని ప్రశ్నించారు. కనీసం రైతు రుణమాఫీ, నిరుద్యోగ భృతి లాంటి హామీలను నెరవేర్చని కేసీఆర్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు.
హుజురాబాద్ మాజీ మంత్రివర్యులు, జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా ఈ పార్లమెంట్కి పొలిటికల్ ఇన్ఛార్జ్ వెల్కపల్లి మోహన్ రావు గారు, అదేవిధంగా పార్టీ జనరల్ సెక్రటరీ గుగ్గుల ప్రేమేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే హన్మకొండ శాసనసభ్యులు ధర్మారావు గారు, అదేవిధంగా అధికార ప్రతినిధి.
లేకుండా, జెండాలతో సంబంధం లేకుండా మోడీ గారినే గెలిపించాలనేటువంటి మాట వస్తారు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం, తెలంగాణ మా ఆడబిడ్డలు మాత్రం, మీరు ఎవ్వరు చెప్పినా ఈసారి వినేది లేదు, ఈసారి మా ఓటు మోడీ గారికి అనే భావన వస్తారు. జనరల్గా ఒక 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళకు, ఎంపీలుగా ఉన్న వాళ్ళకు, ప్రభుత్వం చెలాయించే వాళ్ళకు ప్రజల వ్యతిరేకత ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఒక కొత్త చరిత్రకి రూపకల్పన చేశాడు, ఒక కొత్త వరవడి సృష్టించాడు. 2014లో గుజరాత్ ఏప్రిల్లో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ సర్వసన్నద్ధం కాబోతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న 17 పార్లమెంటు స్థానాలకు క్లస్టర్లుగా ఏర్పాటు చేసుకొని, 5 క్లస్టర్లుగా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క క్లస్టర్కి అనుభవం కలిగినటువంటి నాయకులు ఇన్ఛార్జ్ వేసుకున్నారు. ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ పార్లమెంట్ స్థానంలో ఒక క్లస్టర్గా చేసుకొని దానికి ధర్మారావు గారిని ఇన్ఛార్జ్గా రాష్ట్ర పార్టీ నియామకం చేయడం జరిగింది. ఈరోజు ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి అలంపూర్ వరకు, కొత్తగూడెం నుంచి మొదలుపెట్టి పరిగి తాండూరు వరకు ఈ వాళ్ళ మిత్రపక్షాలకు కూడా సీట్లు కట్టబెట్టి ఒక అజేయమైనటువంటి గెలుపును అందించిండ్రు 2014లో భారత ప్రజానికి. 5 సంవత్సరాల పరిపాలన తర్వాత మోడీ గారు ఏ ప్రలోభాలకు, ఏ చిన్న చిన్న హామీలకు తెరలేపకుండా మీ బిడ్డగా 5 సంవత్సరాలు పాలించిన వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నా, నా పరిపాలన నచ్చి మీరు ఓట్లు వేయమని చెప్పి కోరింది, నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరింది. కోరితే 303 సీట్లు ఇచ్చి, భారతీయ జనతా పార్టీకి మాత్రమే 303 సీట్లు ఇచ్చి మిత్రపక్షాలు కూడా గెలిపించుకొని ఇవాళ భారత ప్రజానీకానికి ఒక గొప్ప విశ్వాసాన్ని కలిగించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ దేశానికి సంకీర్ణ రాజకీయాలు మాత్రమే దిక్కని చెప్పి చర్చించుకునే సందర్భంలో ఈ దేశంలో సంకీర్ణ రాజకీయాలకు తావులేదు, సుస్థిరమైన ప్రభుత్వం మాత్రమే ఉండాలి, బలిష్టమైన ప్రభుత్వమే ఢిల్లీలో ఉండాలని చెప్పి దానికి తగ్గ నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఆనాడు పట్టం కట్టింది. నిన్ననే ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో మరోసారి మాట్లాడారు. ఈ దేశాల్లో బాధ అనిపించే అంశం ఏంటంటే చివరికి ప్రజలకు ఒక ప్రతిపక్ష పాత్ర పోషించే సత్తా కూడా లేని పార్టీ ఈ దేశంలో ఉంది. దాన్ని బట్టి నేను సానుభూతి వ్యక్తం చేస్తున్నాను. ఇవాళ అట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు రకరకాల హామీలు ఇచ్చింది. అవి 6 హామీలుగా చలామణవుతున్నాయి, కానీ కొన్ని వందల రకాల హామీలు ఉన్నాయి. ఒక్కొక్కదానికి ఒక మహిళకి ఇచ్చిన హామీలు పోవడం ఉన్నాయి. మాజీ ఆర్థిక మంత్రిగా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి సమగ్రమైన అవగాహన వ్యక్తిగా, గతంలో కేసీఆర్ గారు కూడా ఇచ్చిన హామీల అమలు సందర్భంగా మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా నాకు అనుభవం ఉన్నది. ఇవాళ అంత పెద్ద గొప్ప ముఖ్యమంత్రి అని చెప్పుకునే కేసీఆర్ గారే రుణమాఫీ చేయలేకపోయిండు. కేసీఆర్ గారే ముఖ్యమంత్రి ఉండగా నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోయిండు, డబుల్ బెడ్రూమ్లు కట్టించలేకపోయిన చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సంపద కొదలేన ముఖ్యమంత్రి, మనసుంటే మార్గం ఉండదా అని చెప్పిన ముఖ్యమంత్రి, దళితుల కోసమే పుట్టినని చెప్పి దళిత బంధును ఆవిష్కరించిన ముఖ్యమంత్రి, బీసీల కోసం బీసీ బంధు తెచ్చిన ముఖ్యమంత్రి ఇవాళ ఎట్లా ఎలకల మనలో మనం చూసినాం. ఇవాళ ఇది ఆర్థిక వ్యవస్థ, ఇదంతా మాటలతో నడిచేది కాదు, సోషల్ మీడియాలో ఏదో ప్రచారం చేసుకుంటే అయ్యేది కాదు, చెయ్యూపినంత మాత్రం వచ్చేది కాదు, ఆస్కారం లేదు. 100కి 100% ఇచ్చిన హామీలు అమలు కావాలని చెప్పి కోరుతున్నాం. నేనే ఈర్ష్యపడతలేదు.
కానీ ఇవాళ ఈ దేశంలో మాత్రం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం 2014లో ఇవాళ అదే భారతదేశం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల కాలంలో 5వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. మరోసారి అధికారం ఇవ్వండి, ప్రపంచ చిత్రపటం మీద 3వ ఆర్థిక వ్యవస్థగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్తుంది. ఒకప్పుడు భారతదేశం అంటే అభివృద్ధి చెందుతున్న దేశం, థర్డ్ వరల్డ్ కంట్రీగా చలమనేది. కానీ ఇవాళ భారతదేశం ఇవాళ ఎదిగిన దేశంగా, ప్రపంచాన్ని శాసించబోయే దేశంగా, ప్రపంచాన్ని నాయకత్వం వహించే స్థాయికి ఎదిగింది. ఇవాళ ప్రపంచంలో strongest president or prime minister ఎవరంటే నరేంద్ర మోడీ అని చెప్పే పరిస్థితి వచ్చింది.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.